Welcome to Prajanadi news.
ASHA వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని విజయనగరం జిల్లా సిఐటియు కార్యదర్శి సిహెచ్ రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారు. విజయనగరం జిల్లా రాజాంలో పోలీస్ స్టేషన్ దగ్గర అక్రమ అరెస్టులు నిరసిస్తూ ఆశా వర్కర్లతో కలిసి ధర్నా బైఠాయించారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్లు చేపట్టిన చలో విజయవాడ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకుని జైల్లో పెట్టి నిర్బంధించడం హేయమైన చర్య అని ఖండిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఆశా వర్కర్లపై కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడం అన్యాయమన్నారు. ఆశా వర్కర్లపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేసి బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు మాతా శిశు మరణాల నివారణకు ఎంతగానో కృషి చేస్తున్నారని కొనియాడారు. కరోనా కష్టకాలంలో ప్రాణాలకు తెగించి విధులు నిర్వహించిన ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, వారి శ్రమను దోచుకుంటుందని విమర్శించారు. ఆశా వర్కర్ల వేతనాలు కూలీల వేతనం కన్నా తక్కువని, చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ప్రభుత్వం వారికి సామాజిక భద్రత కల్పించి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. హక్కుల కోసం ఉద్యమిస్తే ఎస్మా చట్టం పేరుతో ప్రభుత్వం బెదిరిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించుకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయకుండా గత 5 ఏళ్లుగా తాత్సారం చేస్తుంది. దీన్ని నిరసిస్తూ ఫిబ్రవరి 8వ తేదీన చలో విజయవాడ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు పిలిపిస్తే ఆ పిలుపుని అమలు చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు చలో విజయవాడకు బయలుదేరితే వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ నిర్బంధించి అడ్డుకోవడం, హౌస్ అరెస్టులు చేయడం ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క విజయవాడలో ఆశా వర్కర్లు తమ నిరసన తెలుపుకోవడానికి అనుమతిస్తూనే మరొక పక్క విజయవాడ వెళ్ళకుండా అడ్డుకోవడము ఇది సరైనది కాదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వెంటనే విడనాడుకోవాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. గత 20 ఏళ్లుగా ఆశా వర్కర్లు ప్రజలకి అందుబాటులో ఆరోగ్య సేవలు అందించడంలోని తమ ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తున్న ఆశా వర్కర్లని కనీస వేతనాలు అమలు చేయకుండా, ఉద్యోగులుగా గుర్తించకుండా వీళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అంతేకాకుండా ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం 62 సంవత్సరాలు ప్రభుత్వ పథకాల్లో పనిచేసిన అందరికీ కూడా 62 సంవత్సరాల వయోపరిమితి పెంచింది. కానీ ఆశా వర్కర్లకు పెంచలేదు. దీన్ని తక్షణమే అమలు చేయాలి. కనీస వేతనం ఈవేళ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పి ఇచ్చిన తీర్పును ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆశా వర్కర్లకి పిఎఫ్ గ్రాడ్యుటీ సౌకర్యాలు కల్పించాలని చెప్పి అనేక సమస్యల మీద ఇవాళ చలో విజయవాడకి వెళ్తున్నాం. విజయవాడకి వెళ్ళకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా నిర్బంధించి అడ్డుకోవడం సరైంది కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చేయాలి. లేకపోతే ఈ ప్రభుత్వానికి ఆశా వర్కర్లు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా.